TADA media వార్తలకి స్వాగతం. నేను ప్రియ. గురువారం రోజున ఉప్పలవాయి గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ రైతు మంత్రి భగవాన్ తన భూమి సర్వే నంబర్ 856/68 గల ఎకరం భూమి స్థానిక ఎంఆర్ఓ బుధవారం రోజున ముఖ పంచనామాకు వచ్చిన రోజు సాక్ష్యాలు లేనందున గురువారం రోజు తన పక్క భూమి రైతు మహమ్మద్ బాబు మియా మండల కార్యాలయానికి వచ్చి ఎంఆర్ఓకి ఈ భూమి వారి తండ్రి మంత్రి మొదలగు మొగులయ్య 1972వ సంవత్సరంలో లావుని పట్టా కబ్జాలో ఉన్నాడని నేను చూశానని ఎంఆర్ఓ ముందు బాబు మియా వివరణ ఇచ్చారు. ఇదే గ్రామానికి చెందిన కుమ్మరి నారాయణ మంత్రి మొగులయ్యతో నేను సర్వే నెంబర్ భూమిలో 15 రూపాయలకు కూలీ చేశానని ఎంఆర్ఓ ముందు వివరణ ఇచ్చారు. అనంతరం ఎంఆర్ఓ ఆర్డీఓకి ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చి మీరు వెళ్లి ఆర్డీఓకి దరఖాస్తు చేసుకోమని సదరు సాక్షులను తీసుకువెళ్లి ఆర్డీఓకి సాక్షులు వెళ్లి చెప్పారు. కామారెడ్డి ఆర్డీఓ నేను మీ విషయాన్ని కలెక్టర్కి పంపాను, మీరు కలెక్టర్ గారిని సంప్రదించాలి అని ఆర్డీఓ అన్నారు.
ఏం తీసుకుపోము?
కలెక్టర్ ఆఫీస్ కాడికి పంపించినామని అన్నారు. వాళ్ళు ఎంక్వైరీకి వస్తారని చెప్పారు.
నీ పేరేం పేరు?
నా పేరు నారాయణ.
విషయం ఏందన్నా ఇప్పుడు మంత్రి మొగులయ్య
విషయం అంటే మంత్రి మొగులయ్య భూమి నేను 15 రూపాయల కైకిల నుంచి చేసుకుంటూ వచ్చిన.
ఎక్కడ సార్?
ఇక్కడ ఇది మంత్రి మొగలే భూమిలో.
భూమిలో.
వీళ్ళ నాన్న పేరు మంత్రి మొగలే. అయితే కైకిలు పిలిచినప్పుడల్లా పోతుంటే ఒడ్లు చేస్తుంటే పెడుతుంటే చేసుకుంటా ఒక 2-3 సంవత్సరాలే 15 రూపాయల కూలి కాడ నుంచి 25 రూపాయల కూలి దాకా చేసి.
ఎన్లా వాళ్ళ భూమిలో?
భూమిలో, మంత్రి మొగలే భూమిలో నచ్చిన అప్పటి నుంచి ఇక మరి నేను పోలేదు. కానీ ఆ భూమి అయితే మాత్రం మంత్రి మొగలే.
మరి ఇన్ని రోజులు మీరు ఎప్పుడు కనిపించలేదు కదా, ఇప్పుడు ఎక్కడున్నారు మీరు?
దుబాయ్ పోయినా.
దుబాయ్ పోయారా? మళ్ళీ మరి ఇప్పుడు మీరు మళ్ళీ దుబాయ్ పోతారా ఉంటారు ఇక్కడ?
వెళ్ళిపోతాను నేను దుబాయ్.
మరి ఒకవేళ వాళ్ళు
1, 2 తారీఖు వెళ్ళిపోతాను.
ఇప్పుడు గవర్నమెంట్ ఒకవేళ నీకు సాక్ష్యం కావాలనుకుంటే మీరు
సాక్ష్యం కావాలంటే ఫోన్ నెంబర్ ఇస్తా, మాట్లాడు.
మీ భార్యతో మాట్లాడచ్చా?
మాట్లాడు.
ఎందుకంటే ఇప్పుడు ఇది నిజమా కాదా అని వాళ్ళ బాధ ఏంటంటే వాళ్ళు గతంలో ఇంతకుముందు మంత్రి ఆయన మొగలయ్య కొడుకు.
నిజమే అది. నేను కొడతా, ఫోన్ నెంబర్ ఇస్తా, వీడియో కాల్ చేస్తే నేను మాట్లాడతా.
మాట్లాడతారా? ఇది వాస్తవంగా వాళ్ళ భూమేనా?
వాళ్ళది.
ఇది వాళ్ళు మరి అమ్మినని చెప్పేసి వాళ్ళ నాయన అంత బూటకమేనా?
అది బూటకం అంతా. ఇప్పుడు అమ్మింది అయితే పాన్ బుక్ ఉంటుంది. అమ్మింది అయితే పాన్ బుక్ వీళ్ళ దగ్గర ఎందుకు ఉంటుంది?
అదే.
ఇప్పుడు పాన్ బుక్ అమ్మిన బుక్ అయితే వీళ్ళ దగ్గర ఉంటుంది. పాస్బుక్లు వాళ్ళ దగ్గరికి పోతాయి అమ్మిన దగ్గర అయితే. మరి వీళ్ళ దగ్గర ఎందుకున్నాయి?
నేను అమ్మలేదు కాబట్టి నా దగ్గర ఉన్నాయి.
అయితే నిన్న ఎంఆర్ఓ గారు వచ్చి విచారణ చేపడితే ఎవరు ఏం కాదు.
ఎంఆర్ఓ గారు వచ్చి విచారణ చేయబట్టాలంటే చేను దగ్గరికి వచ్చి విచారణ చేయబట్టాలా?
ఇప్పుడు మీరు లోపల ఎంఆర్ఓ గారితో ఏం మాట్లాడారు మీరు?
ఆమె వచ్చింది, చూసినా, వెళ్ళినా అన్నది.
భూమి దగ్గరకు వచ్చిందని చెప్పిందా?
భూమి దగ్గర దాకా రాలేదు.
రాలేదని చెప్పిందా?
రాలేదు.
చెప్పిందా మేడం?
ఆమె అంటుంది కదా.
భూమి దగ్గర రాలేదని చెప్పి.
అక్కడ దాకా రాలేదు, ఇట్లా చూసిన.
మరి ఆ మేడం ఏమన్నదంటే, మరి మీ సమగ్ర విచారణతో మేము భూమి దగ్గర ల్యాండ్కు ఖచ్చితంగా ఆడికి పోయి చూస్తామని చెప్పి మాతో అన్నది. మీరు మీతో మీరు అనలేదా?
మరి మా దగ్గర దాకా రాలేదు కదా.
ఏమని చెప్పింది పెద్ద బాబు?
అక్కడ దాకా పోయినాము, 2 గంటలు 3 గంటలు వెయిట్ చేసిన.
ఈయన రాలేదని
ఇతను రాలేదు అని మీ ఫామ్ దగ్గరనే కూర్చున్నా ఎండలా
భూమి లేదా?
అని అంటే, మీదే నా ఫామ్ అని అమ్మగారు అడిగారు. అవునమ్మా మాదే, మీ కొడుకు ఎవరో వచ్చారంటే నా కొడుకే అతను వచ్చిన ఆయన అని నేను చెప్పాను సార్.
ఓకే, ఇప్పుడు భూమి మాత్రం వీళ్ళదే అంటారు.
వీళ్ళదే.
100 కాదు సార్, ఏ మందిర్ మస్జిద్ ఎక్కుమనే తందుకు అయినా సిద్ధంగా ఉన్నాను. నేను ముస్లిం సార్.
Thank you.
అబద్ధం ఆడేతందుకు లేను.
Thank you sir, thank you.
Lachaiah Maulana. ఇది సొంత భూమి, వాళ్ళకి లావన్ పట్ట 71లో ఇచ్చిండ్రు. కానీ ఇది దర్జనంగా చేసి వీళ్ళు బోరు కూడా వీళ్ళ ఉంది. దర్జనంతో లంబడోళ్ళు ఒడ్డోళ్ళు బెదిరించి ఈయనని ఇక్కడ నుండి ఎల్లగొడతారు. మీరు ఎంఆర్ఓ దగ్గరికి తీసుకెళ్ళండి, కలెక్టర్ దగ్గర తీసుకెళ్ళండి, ఎక్కడికైనా వచ్చి సమాధానం నేను ఇవ్వగలుగుతాను.
మీ పేరేం పేరు?
నా పేరు బాబు మియా.
ఏ ఊరు?
నా యొక్క గ్రామం ఉప్పల్వాయి. నా యొక్క భూమి పోసన్పేట శివారు 856.
మరి ఇప్పుడు మీ భూమి తర్వాయి పక్క పోను ఉన్నాడా ఈయన? మీ భూమి తర్వాయి
కిందనే ఇదే భూమి సారు.
ఏ భూమి? ఈ భూమి?
ఇదే భూమి, నిలబడ్డ భూమి వాళ్ళది.
వాళ్ళది?
భగవాన్ వాళ్ళది.
ఏ భగవాన్?
మంత్రి భగవాన్.
మంత్రి భగవాన్.
అవును.
మంత్రి భగవాన్ తండ్రి పేరేంది?
మంత్రి మొగులయ్య.
మంత్రి మొగులయ్య మీకు తెలుసా?
నా స్నేహితుడేనే.
ఎప్పటి నుంచి స్నేహితుడు?
ఓ దాదాపు 60 ఏళ్ళ 70 ఏళ్ళ క్రితం.
ఆ 70 ఏళ్ళ క్రితం నుంచి భూమి ఆయన ఉన్నాడా?
ఆయనే ఉన్నాడు.
కాసులా? ఆ?
ఆయనే ఉన్నాడు.
ఇది వాస్తవమేనా?
వాస్తవమే. ఆయనకు పిచ్చి లేచినట్టుగా కాగానే వాళ్ళు ఏం సంతకాలు దింగారో అవి మాకు తెలియదు సారు. కానీ వాస్తవంగా ఆయన దగ్గర పాస్బుక్లతో యుక్తము, దాని మీద లోన్ ఉంది. పోయి ఎల్లారెడ్డి బ్యాంకులో చెక్ చేసుకోండి, చేసుకొని నన్ను రప్పించి నాది కౌంటింగ్ ఏందో చూసుకోమన్నాడు.
మరి ఇది ఆయన అమ్మిన అంటుండు, మరి ఎంతవరకు
మాట ఆయన ఎడ్డోడు అయినాక నాటకాలు ఏదో దెంగిర్రేమో కానీ రాంగ్ మాట అది.
మరి నువ్వు పక్క తర్వాయికి నీకు అమ్మినట్టు చెప్పిండా?
నాకు ఓళ్ళు చెప్పలేదు, అది నాకు తెలియనే తెలియదు.
నీకు పక్క తర్వాయి అమ్మిండు అని చెప్పాలి కదా?
తెలియదు.
చెప్పలేదా?
చెప్పలేదు.
మరి అమ్మిండు అని చెప్తుంది, నిజమా?
ఏది అది అంతా దొంగ నాటకాలు, దర్జనము, అహంకారము, మదము నడుస్తుంది.
వారు నాకు ఈ ల్యాండ్ ఎవరిదని అడిగారు.
ఏ ల్యాండ్ సార్?
మంత్రి మొగలయ్య సన్నా లచ్చయ్య. అయితే అందులో లంబాడి వాళ్ళు వచ్చి కబ్జా చేసి అంతా ఏడాది మీద కబ్జా చేయక వాళ్ళు వీళ్ళని కొట్టి తిట్టి ఎల్లగొట్టేసి దర్శనంతో ఈసారి పంట పెట్టి మేము 30 ఏళ్ళ నుండి ఉన్నాము, 40 ఏళ్ళ నుండి ఉన్నామంటే ఆయనకు 30 ఏళ్ళు, వాళ్ళ నాన్నకు 30 ఏళ్ళు, మొగలయ్యకు పిచ్చిలేసి చనిపోయిండు. ఈ ల్యాండ్ మాత్రం వాస్తవంగా మంత్రి మొగలయ్య.
ఎవరికి చెప్పినావు నువ్వు ఈ మాటను?
ఎంఆర్ఓ గారికి చెప్పాను. అమ్మకు.
రామారెడ్డి ఎంఆర్ వారికి నువ్వు మీరే చెప్పిరా?
రామారెడ్డి ఎంఆర్ఓ గారికి నిన్న రోజున నేను లేనందున ఈ రోజు వచ్చి చెప్పినాను. చెప్తే ఆర్డీఓ గారికి వెళ్ళి చెప్పండి, నేను అక్కడ ఫైల్ పంపించేశాను, అక్కడ వెళ్ళి చెప్పేయండి, ఆగిపోతుంది ఫైలు అని అమ్మ చెప్పినారు.
అయితే మొన్న ఏంటంటే మంగళవారం రోజున చచ్చిపోతాని చెప్పి సూసైడ్ చేసుకుంటా అని చెప్పి ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర చచ్చిపోతాను వచ్చిండు. ఆ విషయం నీకు తెలిసిందా?
తెలియదండి నాకు.
అయితే ఆ విషయంలోనే నీకు ఈ నా భూమి అని చెప్పి చచ్చిపోతుంది అని అన్నాడు.
వాస్తవంగా భూమి వీళ్ళది.